దేవుడు లేడన్నట్టు బతకవాకండి, కొంపలు అంటుకుపోతాయి. ఉన్నాడు, ఆయన పేరే ఉన్నవాడు, సజీవుడు, సమస్తాన్ని చూస్తున్నవాడు, రాస్తున్నవాడు. ఒక వ్యక్తి ధనాన్ని మనం అన్యాయంగా దోచుకుంటున్నా సరే రాసుకుంటాడు, లెక్క అడుగుతాడు, ఫలానా పని ఎందుకు చేశావు నువ్వని. ప్రతి దానికి ఉంది తమ్ముడు. భార్య ఒక దెబ్బ కొడితే పడిద్ది, ఒక మాట అంటే పడిద్ది, పడాలి అది అంతే అని ఓవర్ యాక్షన్ చేసే భర్త నీకు పగులుద్ది మూతి. ఇక్కడ పగిలే ఛాన్స్ ఉంది, ఆడ కూడా పగిలే ఛాన్స్ ఉంది. అది భార్య, అది ఆడది, పడాలి అది. జడ్జిమెంట్ ఉంది సోదరా. కొంపతీసి ఇక్కడ తీర్పు తీర్చాడు అనుకో, ఇక నువ్వు మంచాన పడితే మొత్తం ఆమె చేయాల్సి వచ్చింది. ఎన్ని తిట్టేవో అన్ని దండాలు పెట్టాల్సి వచ్చింది. జరగల చాలామందికి. మిడిసి పడ్డోళ్ళంతా మంచాన పడలా. ఏయ్ యాడున్నావే అన్నోడు ఇప్పుడు అమ్మా అమ్మా రామా అమ్మా అనే గది పట్ల పట్టింది లేదా? ఇదే ఎటుపోయింది, ఏ ఎటుపోయింది అమ్మా? తీర్పు భూమి మీద తీరిస్తే ఆ గతి పట్టిద్ది. ఒకవేళ ఆడ మిస్ అయినా ఆడుంటది. అబ్బాయి రా, అబ్బాయి భలే పౌరుషం దా యదా, పౌరుషాలు వీరుడు అబ్బాయి, అస్సలు మామూలు ప్రతాపం కాదు అసలు, భార్య మీద మామూలు సాగించుకోలేడు. రా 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 ఎద్దా, నోరు లేని దాన్ని ఎందుకు రా అంత తిట్టావు? నీకేట తెలిసిపోబా, నీకేట తెలుసు? మేము ఇంట తిట్టుకున్నాం, తిట్టుకున్నాం కదా, తిట్టావు, నిన్ను తిట్లా, ఆ పిచ్చిది నిన్ను తిట్టలేదురా. నా బిడ్డని ఎందుకురా అంత దూషించావు, ఎందుకురా అన్నిసార్లు కొట్టావు, రక్తం పడేటట్టు కొట్టావు కదరా. తిరిగి నిన్ను దంతే ఏమైందిరా నీ గతి? ఒక మాట అనలేదు, ఒక దెబ్బ తిరిగి నీ మీద దాడి చేయాలి. నా బిడ్డను అన్యాయంగా కొట్టావు, ఎన్ని పర్యాయములు కొట్టావు చెప్పు లెక్క అంటాడు. ఓ ఎట్ట కూడా ఉందా అని అనొద్దు, ఉంది. నీ ఇంట నీ వ్యవహారాన్ని గూర్చి లెక్క ఉంది, నీ పిల్లల దగ్గర నీ వ్యవహారం లెక్క ఉంది, సమాజంలో నీ వ్యవహారాల లెక్క ఉంది, ఇతరుల విషయంలో నువ్వు ప్రవర్తించిన ప్రతి ప్రవర్తనకు లెక్క ఉంది. అందుకని ఇవన్నీ ఎందుకు, జాగ్రత్తగా ఉండాలి. స్త్రీ, నీ భర్త విషయంలో నిన్ను లెక్క అడుగుతాడు సుమి. ఎందుకమ్మా నీ భర్తను తృణీకరించావు? ఎందుకమ్మా నీ భర్తను మోసగించావు? చెమటోడ్చి రెక్కలు ముక్కలు చేసుకొని సంపాదించి నీకు తీసుకొచ్చి ఆహారం పెట్టి బ్రతికించుకున్నాడు కదా.
నిన్ను ప్రేమించి రాత్రింబగళ్ళు నీ కోసం కష్టపడ్డ భర్తను ఎందుకమ్మా మోసగించి పరపురుషునితో పాపం చేశావు? ఎందుకమ్మా నీ భర్తను మోసం చేసి పరపురుషునికి తల ఉంచావు అని రేపు లెక్క అడుగుతాడు. పిల్లలారా, ఎందుకు నీ తల్లిదండ్రుల్ని క్షోభ పెట్టారు, ఎందుకు ఇలా చేశారని మన తల్లిదండ్రుల విషయంలో మన పాపాన్ని గురించి లెక్క అడుగుతాడు. భర్తను మోసగించిన దాని విషయంలో లెక్క అడుగుతాడు. చెల్లి జాగ్రత్త. ప్రతి ఒక్కరి గుండెల్లో ఆ భయం పెట్టుకొని బ్రతకండి. రాకడ దగ్గరకు వస్తుంది. ఏముందిలే, ఎన్ని మాటలు చెబుతూ ఉంటారులే, పాస్టర్లు అంతేలే. ఓ పాస్టర్లు కాదు, ఇది బైబిల్. పాస్టర్లు లేని పాస్టర్లు, పాస్టర్ కూడా పగిలిద్ది రేపు అక్కడ. ఎవడిని వదిలిపెట్టడు, నీకు నాకు కూడా. అందుకే చెబుతున్నా, పాస్టర్లని పెద్ద మనుషులు వదిలిపెడతాడేంది? ఇంకా చెప్పాలంటే, పచ్చిగా చెప్పాలంటే ముందు కోటింగ్ పాస్టర్లకే ఉంటుంది. రారా పెద్ద మనిషి రారా, ఈడు బోధ కూడా చేశాడు దాయ్యా, అసలు మామూలు పెద్ద మనిషి కాదు వీడికి, లెగిస్తే ఎగిరెగిరి ప్రసంగాలు దంచాడు ఈడు దారా. మామూలు దంచల ప్రసంగాలు, మామూలు చెప్పాల జనాలకు మాటలు. ఏమ్మా ఏం సంగతి, ఏం లెక్క ఏందమ్మా అని మొత్తం లెక్క తీస్తే, నేను పాస్టర్గా ప్రభా, సేవకుండగా తండ్రి, అందుకే నీకు 2 డోసులు రాదా. యాకోబు పత్రిక చదవలా? యాకోబు పత్రిక 3వ అధ్యాయం మొదటి వచనం ఏముంది? బోధకులమైన మనం మరి కఠినమైన తీర్పు పొందుదామని ఎరిగి మనలో అనేకులు బోధకులు కాకుందాము. ఇన్ని మాటలు చెప్పేవారా, ఒకటన్నా చేసేవారా నువ్వు? అనుసరించావా? ప్రతిదీ కూడా దైవ జనాంగమా లెక్క ఉంది. అది నీ కుటుంబాన్ని గూర్చిన లెక్క ఉంది, సంఘాన్ని గూర్చిన లెక్క ఉంది, నీకు ఇచ్చిన బాధ్యతల విషయమైన లెక్క ఉంది. నిద్రపోవద్దు, అర్జెంటుగా క్షమాపణ అడగండి, దేవుణ్ణి క్షమాపణ అడగండి, దిద్దుకోండి, మారు మనసు పొందండి. ఇక ముందు ఎన్ని రోజులు ఉన్నాయో తెలియదు నీకు నాకు. ఆ రోజులు ప్రతిరోజు విలువగా బతకండి, ప్రతిరోజు విలువగా గౌరవనీయంగా బతకండి, దేవుని ముందు ఘనంగా బతకండి, నీచంగా బతకండి. చెవులు గలవాడు ఆత్మస్వరం వినుగాక.